హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to my channel. ఈరోజు అయితే ఆనియన్స్తో అయితే వడా చేస్తున్నానండి నేను. ముందైతే కొన్ని ఆనియన్స్ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్ల వరకు వరిపిండి అయితే వేసుకోవాలి. అలాగే ఒక మూడు స్పూన్ల వరకు శనగపిండిని కూడా తీసుకొని అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలండి. దీన్ని కలుపుకోవాలి బాగాన. ఒక కప్పు నానబెట్టిన మిను మినపప్పు అయితే తీసుకోవాలండి. దీన్ని అయితే కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే దీని టేస్ట్ పోద్దండి. ఇలా చిన్న చిన్న పప్పుల్లాగా తగులుతూనే దీనికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కలిపినట్టయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి నాకైతే. ఇప్పుడైతే ఈ చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకొని చేతి పైన అయితే గారెలాగా ఒత్తేసుకొని ఇప్పుడు మరుగుతున్న ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత స్టవ్ని అయితే కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. మరి హైలో పెట్టేస్తే మాడిపోయిద్ది అనమాట. ఇంకా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటే నాకైతే చాలా ఆనందం వేసింది ఫ్రెండ్స్. మీరే చెప్పండి, మనం చేసింది మన ఇంట్లో వాళ్ళకి నచ్చిందంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అదో తెలియని ఆనందం కదా ఫ్రెండ్స్. చూడండి, గారెలు అయితే వేగిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఇంకో వైపు తిప్పేసి అయితే నేను తీసేసాను. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేసి అన్నీ సర్వ్ చేసాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఆయిల్ కూడా పెద్దగా అయితే లాగలేదనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.